కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
Result చెప్పాలంటే ఈ యాజ్ పర్ our research 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాబోతుంది అనేది రైజ్ చెప్తోంది. ఖచ్చితంగా ఇదే జరుగుతుంది, దాంట్లో ఏమాత్రం తేడా లేదు. As per our post poll survey కూటమికి 113 నుంచి 122 సీట్లు దక్కే అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్సీపీ 48 నుంచి 60 సీట్లు దక్కే అవకాశం ఉంటుంది. ఇతరులు అంటే కాంగ్రెస్ లాంటి పార్టీలు 0 నుంచి 1 సీటు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది కేవలం కూటమి అంటే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, కూటమికి 113 నుంచి 122 వరకు వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీకి 48 నుంచి 60 వచ్చే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ లాంటి పార్టీలకి ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది, అది కూడా రాకపోవచ్చు. తర్వాత పార్టీ వైజ్ చెప్పాలంటే వైఎస్ఆర్సీపీకి ఇప్పుడే చెప్పాను నేను, 48 నుంచి 60 సీట్లు వచ్చే అవకాశం ఉంది. తర్వాత తెలుగుదేశం పార్టీ, కేవలం తెలుగుదేశం పార్టీకి అయితే 92 నుంచి 99 సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడే magic figure Telugu Desam party itself magic figure అనేది క్రాస్ చేస్తుంది, 88+ వస్తుంది. జనసేన పార్టీకి ఈసారి గతంలో ఒకే సీట్ వచ్చింది, అది కూడా ఆయన పార్టీ మారిపోయాడు, అది రాజకీయపరమైన అంశం. కాకపోతే జనసేన పార్టీకి ఈసారి 11 నుంచి 16 సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక బీజేపీకి ఇప్పుడే చెప్పాను 0 నుంచి 3, 1 రాకపోవచ్చు, వస్తే 3 వరకు రావచ్చు, 1, 2లో కూడా ఇదవ్వచ్చు. ఇక పార్లమెంట్ సెగ్మెంట్ వైజ్ తీసుకుంటే శ్రీకాకుళం పార్లమెంట్ విషయానికి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి 3, కూటమికి 4. విజయనగరం పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీకి 3, కూటమికి ఎగైన్ 4. అరకు అది రివర్స్ అయింది. అరకులో అయితే మాత్రం 6 అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పాగా వేస్తే అలయన్స్కి అయితే కూటమికి అయితే కేవలం ఒకే ఒక్క స్థానానికి పరిమితం అవుతోంది. విశాఖపట్నంలో అయితే ఇది రివర్స్ అయింది. విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీకి 1 సీటు, అలాగే కూటమికి అయితే మాత్రం 6 సీట్లు దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇక అనకాపల్లి విషయంలో సేమ్ రిపీట్ అవుతుంది. అనకాపల్లి పార్లమెంట్లో కూటమికి 6 సీట్లు వస్తే వైఎస్ఆర్సీపీకి 1 సీటు దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇక కాకినాడ కూడా సేమ్ మీకు విశాఖపట్నం, అనకాపల్లి అండ్ కాకినాడ రిపీట్ అవుతుంది. కేవలం వైఎస్ఆర్సీపీకి ఒకే ఒక్క సీటు దక్కే అవకాశం అయితే ఉంటుంది. కాకినాడలో 6 సీట్లు అయితే కూటమి దక్కే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాజమండ్రిలో 2 సీట్లు వైఎస్ఆర్సీపీకి, 5 సీట్లు అయితే కూటమి దక్కే అవకాశాలు ఉన్నాయి. అమలాపురంలో 1 సీటు 1 సీటు వైఎస్ఆర్సీపీకి, తర్వాత 6 సీట్లు తెలుగుదేశం పార్టీ కూటమి దక్కే అవకాశాలు ఉన్నాయి. మీరు జాగ్రత్తగా గమనిస్తే కాకినాడ, అనకాపల్లి, అలాగే విశాఖపట్నం, తర్వాత అమలాపురం, ఇక్కడతో ఈ పార్లమెంట్ సెగ్మెంట్లు ముఖ్యంగా విశాఖ, అనకాపల్లి, తర్వాత తూర్పుగోదావరి, కొంత పశ్చిమ గోదావరిలో గణనీయమైన స్కోర్ చేస్తుంది, బలమైన స్కోర్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి. ఇక ఏలూరు విషయంలో కొంత తగ్గింది కూటమి స్కోరు. 3 వరకు వైఎస్ఆర్సీపీ స్కోర్ చేస్తే 4 వరకు తెలుగుదేశం పార్టీ కూటమి స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక నర్సాపురం విషయానికి వచ్చేసరికి 1 వైఎస్ఆర్సీపీ, 6 తెలుగుదేశం పార్టీ కూటమి. విజయవాడ విషయంలో విజయవాడ సేమ్ రిపీట్ అవుతుంది. 1 తెలుగుదేశం, 1 వైఎస్ఆర్సీపీకి, అలాగే 6 కూటమికి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మచిలీపట్నంలో 2 వైఎస్ఆర్సీపీ, అలాగే 5 ఈ పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా చెప్తున్నాను. మచిలీపట్నంలో 5 వరకు కూటమికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గుంటూరులో కూడాను 1 వైఎస్ఆర్సీపీకి, 6 కూటమికి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. బాపట్ల 2 వైఎస్ఆర్సీపీ, 5 కూటమి. నర్సరావుపేట 2 వైఎస్ఆర్సీపీ, 5 కూటమి. ఒంగోలు 3 వైఎస్ఆర్సీపీ, 4 కూటమి. నెల్లూరు 2 వైఎస్ఆర్సీపీ, 5 కూటమి. తిరుపతి, ఇది తిరుపతిలో బలంగా స్కోర్ చేస్తుంది. ఇక్కడి నుంచి మళ్ళీ వాతావరణం మారింది. మీకు రాయలసీమకి వెళ్ళేసరికి మళ్ళీ వాతావరణం మారింది. తిరుపతిలో 4 వైఎస్ఆర్సీపీ, టీడీపీ అండ్ జనసేన బీజేపీ కూటమి 3. చిత్తూరులో అసలు ఏ అంశాలు ప్రభావితం చేశాయని నేను తర్వాత చెప్తాను. చిత్తూరులో 2 వైఎస్ఆర్సీపీ, 5 కూటమి. రాజంపేటలో రివర్స్ అయింది. రాజంపేటలో 5 వైఎస్ఆర్సీపీ, 2 మాత్రమే కూటమి. కడప కూడా సేమ్ 5 వైఎస్ఆర్సీపీ, 2 మాత్రమే కూటమి. నంద్యాల 5 వైఎస్ఆర్సీపీ, 2 మాత్రమే కూటమి. మీరు జాగ్రత్తగా గమనిస్తే రాజంపేట, కడప, నంద్యాల అండ్ అగైన్ కర్నూలు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది అనేది మళ్ళొకసారి తేట తెల్లమైందని చెప్పొచ్చు. కర్నూలులో 4 వైఎస్ఆర్సీపీ, 3 కూటమి. అనంతపురం ఇది రివర్స్ అయింది, 3 వైఎస్ఆర్సీపీ, 4 కూటమి. అలాగే హిందూపురంలో 4 వైఎస్ఆర్సీపీ, 3 కూటమి. ఇది టోటల్గా 25 పార్లమెంట్ సెగ్మెంట్ల పరిస్థితి. ఇక నెక్స్ట్ ఎంపీ సెగ్మెంట్లకు వెళ్తే ఎంపీ సెగ్మెంట్లో కూటమికి 17 నుంచి కూటమి 17 నుంచి 20 వరకు ఎంపీ సెగ్మెంట్లో గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది as per our survey, post poll survey. వైఎస్ఆర్సీపీకి 7 నుంచి 10 ఎంపీ సెగ్మెంట్లు కైవసం చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఈ 25 పార్లమెంట్ సెగ్మెంట్లు ఏవంటే శ్రీకాకుళంలో Telugu Desam party, Vizianagaram close contest ఉంది, Visakhapatnam Telugu Desam party, Araku YSRCP, Anakapalli BJP, అలాగే రాజమండ్రి కూడా పురంధేశ్వరి ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ గట్టి పోటీ ఉంది, కాకినాడ జనసేన పార్టీ, అలాగే Amalapuram Telugu Desam party, Narsapuram BJP, Eluru YSRCP, Vijayawada TDP, Machilipatnam Janasena, అలాగే Guntur Telugu Desam party, Narasaraopet Telugu Desam party, Ongole Telugu Desam party, అలాగే బాపట్ల ఇక్కడ మంచి స్కోరే చేస్తుంది, బాపట్ల కూడా తెలుగుదేశం పార్టీ, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ, కర్నూలు ఇక్కడి నుంచి మళ్ళీ ఫలితాలు మారాయి, కర్నూలు వైఎస్ఆర్సీపీ, నంద్యాల వైఎస్ఆర్సీపీ, కడప వైఎస్ఆర్సీపీ, రాజంపేట కూడా వైఎస్ఆర్సీపీ. కడప ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా కొన్ని మనం చెప్పుకోవాలి, సెన్సేషన్ న్యూస్ ఏంటి ఏదైతే ఉన్నాయో అవి అప్పుడు చెప్తాను. కడపలో షర్మిల ఓడిపోతున్నారు అనేది యాజ్ పర్ our research చెప్పొచ్చు. రాజంపేట వైఎస్ఆర్సీపీ, అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి ఓడిపోతున్నారు. Anantapuram YSRCP, Hindupuram TDP, Chittoor TDP, అలాగే తిరుపతి వైఎస్ఆర్సీపీ. ఇది ఓవరాల్గా ఎంపీ సెగ్మెంట్ల వారీగా రిజల్ట్స్. ఇక పర్సంటేజ్ చెప్పాలంటే యాక్చువల్గా ఏ పార్టీకి ఎంత ఓట్ షేర్ రావచ్చు అనేది కూడా మనం గణాంకాలు అనేది విడుదల చేయాలనుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే కూటమికి 50 పాయింట్ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి 50.49% ఓట్లు దక్కే అవకాశం అయితే ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి 44.86% ఓట్లు దక్కే అవకాశం ఉంటుంది. ఇక ఇతరులు అంటే కాంగ్రెస్ కానీ ఇంకా మిగిలిన పార్టీలు కూడా అంటే సిపిఐ కానీ సిపిఎం కానీ ఇండిపెండెంట్స్ అందరూ కలిపి దాదాపు 4.65% ఓట్లు దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇక కొన్ని మేజర్ పాయింట్స్ చెప్పుకోవాలంటే వైఎస్ఆర్సీపీ ప్రముఖులు ఓడిపోయే జాబితాలో ప్రముఖులు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడి నుంచే మనం మొదలు పెడితే తమ్మినేని సీతారాం, అలాగే అవంతి శ్రీనివాస్, ముత్తంశెట్టి శ్రీనివాసరావు, గుడివాడ అమర్నాథ్, కరణం ధర్మశ్రీ, బూడి ముత్యాల నాయుడు, అలాగే పినిపే విశ్వరూప్, మాగంటి మార్గాని భరత్, అలాగే రాపాక వరప్రసాద్. అంటే ప్రముఖులు చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ ప్రముఖులు వీళ్ళందరూ ఓడిపోయే లిస్టులో ఉన్నారు. Kottu Satyanarayana, Kodali Nani, YSRCP fire brand Kodali Nani, అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇంకో ముఖ్యమైన పేరు వైఎస్ఆర్సీపీ ముఖ్య నేత వల్లభనేని వంశీ, గన్నవరం ఎమ్మెల్యే. తర్వాత మీకందరికీ ఫైర్ బ్రాండ్ సుపరిచితం ఆర్కే రోజా, నగరి నుంచి ఆమె ఓడిపోతున్నారు. ఇక కొంతమంది ఇంకా ప్రముఖుల జాబితాలో ఉన్నారు. అంబటి రాంబాబు కూడా చెప్పానో లేదు, అంబటి రాంబాబు కూడా ఓడిపోతున్నారు. వీళ్ళంతా కూడాను వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్స్ ఎవరైతే ఉన్నారో రెగ్యులర్గా తెలుగుదేశం పార్టీ మీద తీవ్ర స్థాయిలో దుమ్మెత్తి పోసిన నేతలందరూ కూడాను ఈసారి ఇంటి బాట పట్టనున్నారు అనేది రైజ్ గట్టిగా చెప్తుంది, బలంగా చెప్తుంది. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. సో ఈ ఎన్నికల్లో ముఖ్యంగా ప్రభావితం చేసిన అంశాలు ఏంటంటే పెరిగిన విద్యుత్ ధరలు, అలాగే ఈ నాసిరకం మద్యం, ఇంకా ఈ శాండ్ రేట్లు, శాండ్ అందుబాటులో లేకపోవటం, ఈ భవన నిర్మాణ కార్మికులకి అనేది ఎవరికి కూడాను సరైన పనులు లేకపోవటం. ముఖ్యంగా ప్రతి నియోజకవర్గంలో అక్కడ స్థానిక సమస్యలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఉత్తరాంధ్ర తీసుకోండి, ఒక చోట కొబ్బరి అనుకోండి, కొబ్బరి రైతుల కష్టాలు అనుకోండి, ఇంకో చోట జీడి మద్దతు ధర లేకపోవటం, ఇంకో చోట వచ్చేసరికి ఇప్పుడు మీరు అలాగే తూర్పుగోదావరి పశ్చిమ గోదావరికి వెళ్ళేటప్పుడు ఆక్వా రైతుల సమస్యలు, అలాగే మీరు ఎక్కడికి రాయలసీమ జిల్లాలకు వెళ్ళినప్పుడు అక్కడ ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు కాంట్రాక్టర్లకు బిల్లులు లేకపోవటం, వాళ్ళు ఆ కాంట్రాక్టర్ రంగం కుదేలైపోవటం, తర్వాత దానికి తోడు చాలామంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. దానికి తోడు ఈ కూటమి అనేది బలంగా పనిచేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఈసారి తెలుగుదేశం పార్టీ కంటే కూడా జనసేన పార్టీ వాళ్లకున్న 6,000 ఓట్లు 7,000 ఓట్లు చివరి వరకు నిలబడి ఆ జనసేన యువత ఏదైతే ఉందో కొత్తగా ఓటర్లు అవనియండి, ఇప్పటివరకు సాంప్రదాయ ఓటర్లు అవనియండి, వాళ్ళు చివరి వరకు నిలబడి పోలింగ్ బూత్కి తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారనేది చెప్పొచ్చు, గట్టిగా చెప్పొచ్చు. తర్వాత ఇంకా చాలా చాలా ఎఫెక్ట్ ఉంది. చివరిలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక తెలుగుదేశం పార్టీ ప్రధాన విమర్శ చేసింది. తెలుగుదేశం పార్టీ చేసిన ప్రధాన విమర్శకి, ఆ ఆరోపణకి సరైన వివరణ ఇవ్వలేని పరిస్థితి అయితే వైఎస్ఆర్సీపీకి వచ్చింది. అది కూడా వైసీపీకి ప్రతికూలతగా చెప్పొచ్చు, చాలా డ్యామేజ్ జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడంలో కూడాను జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యారనేది చెప్పొచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రధానంగా వెల్ఫేర్ అంటున్నారు. వెల్ఫేర్లో కూడాను చాలా వరకు కోత ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, గతంలో చాలా వేదికల మీద చెప్పాను. ఏంటంటే నాకు రాకపోయినా పర్లేదు, ఈ హ్యూమన్ టెండెన్సీ ఎలా ఉంటుందంటే ఎస్పెషల్ ఇండియన్స్ నాకు రాకపోయినా పర్లేదు, నా పక్కోడికి రాకూడదు అనుకుంటారు. అది ప్రభావం చాలా తీవ్రమైన ప్రభావం చూపించిందని చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ అమ్మఒడి అనేది ఇచ్చారు, అమ్మఒడి లక్షల మందికి ఇచ్చారు, తర్వాత కోత పెట్టారు. వీళ్ళందరూ కూడా వ్యతిరేకత.
వ్యతిరేకంగా తయారయ్యారు. దానికి తోడు ఈ వాలంటీర్ వ్యవస్థ, ఇంకా తర్వాత అమరావతి విషయంలో అమరావతి ధ్వంసం చేశారనేది అది ప్రధానంగా కనిపించింది. మీకు రిజల్ట్స్లో అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే గుంటూరు, ఎస్పెషల్లీ కృష్ణా, గుంటూరు, ఈ మచిలీపట్నం, ఈ బెల్ట్ అంతా కూడాను, పల్నాడు కూడా, ఈ బెల్ట్ అంతా కూడాను ఈసారి కూటమి వైపు అవుట్రేట్గా ఉంది. జనరల్గా మీరు ఈ ఫలితాలని మరొకసారి మీరు స్పష్టంగా గమనించండి. అంతమంది ఏమనుకుంటారంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ముఖ్యంగా కూటమి బాగా స్కోర్ చేస్తుంది, ఇక్కడ బాగా వస్తుంది కాబట్టి అధికారంలోకి వస్తుంది అనేది భావిస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ముఖ్యంగా కృష్ణా, ఉమ్మడి కృష్ణా, అలాగే గుంటూరు, తర్వాత నెల్లూరు, ఇటువైపు ఇక్కడికి వచ్చేసరికి పల్నాడు, ఈ ప్రాంతాల్లో బాగా భారీగా స్కోర్ చేసింది అనేది నేను చెప్పగలను. ఒక్కసారి మనం జిల్లాల వారీగా తీసుకుంటే ఇక్కడ ఉత్తరాంధ్ర అంటే రీజన్ వారీగా తీసుకుంటే ఉత్తరాంధ్రలో 34కి దాదాపు 22 నుంచి 25 వరకు కూటమి స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో అయితే 34లో 27 వరకు కూటమి స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. 7 వరకు మాత్రమే వైఎస్ఆర్సీపీకి దక్కే అవకాశం అయితే ఉంటుంది. కృష్ణా, గుంటూరు, ప్రకాశం అండ్ నెల్లూరు దాదాపు ఇక్కడ 32, అక్కడ 33, మొత్తం 55 ఉంటాయి. ఈ 55లో 55 అసెంబ్లీ సెగ్మెంట్లో 42 వరకు కూటమికి, కేవలం 13 మాత్రమే వైఎస్ఆర్సీపీకి దక్కే అవకాశాలు ఉంటాయి. నేను గతంలో కూడా చెప్పాను. మీరు స్పష్టంగా గమనిస్తే శ్రీకాకుళం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అండ్ గుంటూరు, కృష్ణా, నెల్లూరు ఎక్కడితో మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. కూటమికి స్పష్టమైన ఆధిక్యత వస్తుంది. ఏదైతే రాయలసీమ ఉందో, రాయలసీమ అవుట్ ఆఫ్ 52 గతంలో 2019 ఎన్నికల్లో కేవలం 3 మాత్రమే స్కోర్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఈసారి 19 నుంచి 22 వరకు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఒక 33 వరకు, 30 నుంచి 33 వరకు వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ స్కోర్ చేసేది కేవలం రాయలసీమ ప్రాంతంలోనే. ఈ రాయలసీమలో కూడాను ఇంతకుముందే చెప్పాను, కాంట్రాక్టర్ల బిల్లుల ప్రభావం ఉంది. ముఖ్యంగా సామాజిక వర్గాల వారీగా తీసుకుంటే రెడ్డి కమ్యూనిటీ నిట్ట నిలువున చీలింది అక్కడ. ముఖ్యంగా రెడ్డి కమ్యూనిటీ ఇంతకుముందు ఓన్ చేసుకుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓన్ చేసుకున్న రెడ్డి కమ్యూనిటీ ఈసారి నెమ్మదిగా పక్కకు జరిగింది. వాళ్ళు ఏదైతే ఆశించారో ఆశించిన ఫలితాలైతే జగన్మోహన్ రెడ్డి నుంచి వాళ్ళు రాబట్టుకోలేదు అనేది స్పష్టంగా గమనించాం. తర్వాత ఓవరాల్ ఎంటైర్ స్టేట్ మీకేమైందంటే ఎమ్మెల్యేకి అండ్ చీఫ్ మినిస్టర్కి, ఎమ్మెల్యేకి అండ్ సీఎంకి కనెక్టివిటీ మిస్ అయింది. ఏ ఎమ్మెల్యే కూడాను నేరుగా వెళ్ళి సీఎంని కలిస్తే పరిస్థితి లేదు, అసలు మంత్రులకే లేదు. ఆ కనెక్టివిటీ మిస్ అవ్వడం అది కూడా ప్రభావం చూపించిందని చెప్పొచ్చు. తర్వాత వాలంటీర్ వ్యవస్థ బలంగా ఉంది అనుకున్న వాలంటీర్ వ్యవస్థ ఇక్కడ గ్రామ పంచాయతీలు ఈ వ్యవస్థని నిర్వీర్యం చేసింది. అలాగే ఎమ్మెల్యేలను కూడా ఆ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళే మనిషి ఇప్పుడు ఎవరు లేరు, ఏదో ఫిర్యాదులు తీసుకొని వెళ్ళే పరిస్థితి లేరు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అనేవి తీవ్ర నష్టాలు ఉన్నాయి. ఇవన్నీ కూడాను ప్రభావం చూపించిందనేది మనం చెప్పొచ్చు. సో ఓవరాల్గా ఇది ఏంటంటే కేవలం వెల్ఫేర్ అనేది పనిచేయలేదు, మిగిలిన సమస్యలు అన్నీ కూడా ముఖ్యంగా నిరుద్యోగం అనేది తీవ్రమైన ప్రభావం చూపించింది. తర్వాత ఇక సామాజిక వర్గాల సమీకరణలు తీసుకుంటే ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఏదైతే కాపుకి శెట్టిబల్జకి పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే పరిస్థితి ఉంది. ఫస్ట్ టైం కాపు శెట్టిబలిజ కలిసి పనిచేశాయి వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా. అదొకటి క్యాస్ట్ ఈక్వేషన్ తీసుకోవచ్చు. మీకు కృష్ణా అండ్ గుంటూరు ఇటువైపు తీసుకుంటే కాపు అండ్ కమ్మ కూడా కలిసి పనిచేసాయి. ఎస్పెషల్లీ జనసేన వైపు కాపు ఉంటే తెలుగుదేశం పార్టీ వైపు కమ్మ సామాజిక వర్గం ఉంది. రెండు కూడా కలిసి పనిచేస్తాయి, కలిసికట్టుగా పనిచేసాయి. మీకు ఉత్తరాంధ్ర గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉత్తరాంధ్ర ఒక కమ్యూనిటీ బేస్ అయితే ఉండదు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గానికి పెక్యులర్ సమీకరణాలు ఉంటాయి, కొంత ఈక్వేషన్స్ మారుతుంటాయి. కాబట్టి ఇక్కడ సాంప్రదాయ ఓటర్లు తర్వాత ఎక్కడికక్కడ చీలిక వచ్చింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర విషయంలో అయితే బీసీలు ఎక్కువ బీసీలు ఉన్నారు. బీసీలు అయితే మాత్రం స్టిల్ మన యాజ్ పర్ our survey బీసీలు స్టిల్ తెలుగుదేశం పార్టీ కూటమితోనే ట్రావెల్ చేశారని చెప్పొచ్చు. గతంలో ఏదైతే ఎస్సీ సామాజిక వర్గం, ఎస్టీ సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీతో కలిసి వెళ్ళిందో ఈసారి ఎస్సీలో కొంత శాతం అనేది ఒక 8 నుంచి 12% అనేది కొంత తగ్గింది. అది తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి పడింది. ఎస్టీలో అయితే పెద్ద మార్పు అయితే లేదు. ఎస్టీల విషయంలో, ఎస్టీ సామాజిక వర్గాల విషయంలో, ఎస్టీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల విషయంలో తెలుగుదేశం పార్టీ ఏం స్కోర్ చేయలేకపోయిందనేది చెప్పొచ్చు. ఇక గోదావరి జిల్లాలో ఇంకోటి ఏంటంటే, ఇంతకుముందే చెప్పాను, ఆక్వా రైతులు ఇవన్నిటికంటే కూడాను pawan kalyan ఫ్యాక్టర్ బలంగా పనిచేసింది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఎంటైర్ స్టేట్ పనిచేసింది. అంటే ఒక నియోజకవర్గంలో వాళ్ళకి 2000 ఓట్లే ఉంటే ఆ 2000 ఓట్లు కూడా కన్సాలిడేట్ అయ్యి పూర్తిగా తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమి పడడానికి సహకరించారు. దాంతోపాటు వాళ్ళు ఒక 10 మందిని తీసుకురావడానికి అయితే మాత్రం చివరి వరకు కష్టపడ్డారనేది స్పష్టంగా గమనించవచ్చు మనం. తర్వాత అమలాపురం లాంటి పార్లమెంట్ సెగ్మెంట్లో ముఖ్యంగా అక్కడ ఒక 250 మంది ఇంజనీరింగ్ విద్యార్థుల్ని అరెస్ట్ చేశారు. అక్కడ కోనసీమ అల్లర్ల విషయంలో ఇంజనీరింగ్ విద్యార్థులను అరెస్ట్ చేశారు. ఆ ప్రభావం కూడా మనం స్పష్టంగా గమనించాం. తర్వాత మేనిఫెస్టో ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఏం క్లెయిమ్ చేస్తుందంటే, వైఎస్ఆర్సీపీ మేము అంతమందికి ఇచ్చాం కదా ఎందుకు ఓటేయరు, మా తిన్నారు కదా ఎందుకు ఓటేయరు అనేది ఒక ప్రధాన ప్రశ్న అనేది వాళ్ళు రైజ్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ మేనిఫెస్టో కూడా బలంగా తీసుకెళ్లడంలో కూటమి సక్సెస్ అయింది. కూటమి పార్టీల మధ్య ఓటు బదిలీ కూడాను సవ్యంగా జరిగింది.
పోల్ మేనేజ్మెంట్ కూడాను బలంగా చేశారు. ముఖ్యంగా ఏంటంటే ఈ మేనిఫెస్టో విషయంలో వీళ్ళు చెప్పింది అనేది రీచ్ అయిందనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు వచ్చినా సంక్షేమ పథకాల్లో కోత పెట్టలేరు. ఎంత అదనంగా ఒక 500 1000 ఇవ్వాలి అనేది ఉంటుంది కానీ కోత అనేది ఉండదు అనేది వాళ్ళకి ప్రజలకు కూడా అర్థమైంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఏదైతే పెన్షన్ అన్నారో ఆ పెన్షన్ కాస్త నేను 3.5 ఏళ్ళ వరకు నేను ఇవ్వలేను అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు, వేరే చంద్రబాబు ఇమీడియట్గా నెక్స్ట్ మంత్ నుంచి నేను ఇస్తాను ఈ 4000 ప్లస్ ఇవి మొత్తం అంతా కలిపి ఎరియర్స్ అన్నీ కలిపిస్తాను అనుకునేటప్పుడు ఆ ఎఫెక్ట్ కూడాను వృద్ధుల మీద స్పష్టంగా కనిపించింది అనేది చెప్పొచ్చు. సో ఏ విధంగా చూసుకున్నా కూడా ఇక వేవ్ ఉంటే వేవ్ అనేది మనం అంచనా వేయం. ఎందుకంటే వేవ్ ఉంటే అనేది 135 క్రాస్ అవుతుంది అనేది అంటే అంచనాల వరకు మనం వెళ్ళం. మనకి ఏది రైజ్ కానీ ఇంకొక సెఫాలజీ కానీ ఏ సెఫాలజిస్ట్ కానీ ఏ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఏది కూడాను ఎమోషన్ కోషియంట్లో వెళ్ళదు. ఎమోషనల్ నాకు వీళ్ళు తెలుసు, వీళ్ళకి కొంచెం ఎక్కువ సీట్లు ఇద్దాం, వీళ్ళకి ఎక్కువ సీట్లు ఇద్దాం అలా ఏముండదు. కేవలం ఓవరాల్గా తీసుకుంటే మీకు కూటమి అనేది బ్రహ్మాండంగా స్కోర్ చేస్తుంది. ఆ 130 ప్లస్ 135 ప్లస్లు అనేవి ఆ గణాంకాలు అయితే మనం ఇవ్వట్లేదు. కానీ ఇది ఓవరాల్గా rise as per our research కూటమి అధికారంలోకి వస్తుంది. మీరు మళ్ళీ మనం కలవచ్చు, స్పష్టంగా మనం డిస్కస్ చేయొచ్చు. మీకేమైనా సందేహాలు ఏమైనా ఉంటే మీరు అడగొచ్చు.